మహిళలకు సముచిత గౌరవం, రక్షణ కల్పించలేని ప్రభుత్వాలను గద్దె దించాల్సిన అవసరం ఉందని టీడీపీ సెంట్రల్ అభ్యర్థి బోండా ఉమామహేశ్వరరావు సతీమణి సుజాత స్పష్టం చేశారు. ఇంటి ఆడపడుచులకు గౌరవం ఇవ్వలేని, న్యాయం చేయలేని వ్యక్తి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కావడం మనం చేసుకున్న దురదృష్టకరమని పేర్కొన్నారు.
సెంట్రల్ నియోజకవర్గం లోటస్ ల్యాండ్లోని ఆనంద్ హైట్స్ నివాసితులను కలిసి బోండా ఉమామహేశ్వరరావు సతీమణి సుజాత ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రచారంలో భాగంగా ఆనంద్ హైట్స్ నివాసితురాలు బేసు విజయలక్ష్మి ఇంటా జరిగిన పూజా కార్యక్రమంలో బోండా సుజాత పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆమె నేటి ఆధునిక కాలంలో మహిళలు అన్ని రంగాల్లో విజయ కేతనం ఎగురవేస్తున్నారని గుర్తు చేశారు. ఈ నేపథ్యంలో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మహిళలకు రక్షణ, గౌరవం కరువైందన్నారు. సొంత చెల్లెలికే న్యాయం చేయలేని జగన్ తన పాలనలో రాష్ట్రంలోని మహిళలకు గౌరవం, రక్షణ కల్పిస్తారని ఆశించడం హాస్యాస్పదంగా ఉంటుందన్నారు. మహిళలను గౌరవించే ప్రభుత్వాలకు ప్రజలు అధికారాన్ని కల్పించాలని కోరారు. రానున్న ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థులను గెలిపించి మహిళలకు భద్రతా భరోసా ఇచ్చే ప్రభుత్వాన్ని ఆహ్వానించాలని విజ్ఞప్తి చేశారు.
సెంట్రల్ నియోజకవర్గంలో ఉన్న ఆనంద హైట్స్లో మా వాళ్ళ ఇంటికి రావడం జరిగింది పూజ నిమిత్తం, విజయ గారి ఇంటికి.
విజయ గారు వద్దు.
అది మీడియా కదా, ఎవరికన్నా రెస్పెక్ట్ ఇవ్వటం మనకి అలవాటు అది.
ఓకే. సరే.
కాబట్టి ఇప్పుడు అందరం కలిసాం కాబట్టి నేను కూడా ఈ సెంట్రల్ నియోజకవర్గంలో ఓటు వేయబోయే ఒక మహిళ ఓటర్గానే మాట్లాడుతున్నాను ఇప్పుడు. ఎందుకంటే నేనైతే డెఫినెట్గా మహిళగా మాకెక్కడికి వెళ్ళినా గౌరవం ఉండాలి, ఎక్కడికి వెళ్ళినా భద్రత ఉండాలి. మా పిల్లలు స్కూల్స్కి వెళ్తారు, కాలేజెస్కి వెళ్తారు, జాబ్స్కి వెళ్తారు, రకరకాల పనుల మీద మేము బయటికి వెళ్ళినా కాన్ఫిడెంట్గా ఏ టైంలో అయినా మా పిల్లలు సేఫ్గా ఇంటికి రాగలరు అనే భరోసా మాకు ఉండాలి. అటువంటి పరిస్థితులు ఈ సొసైటీలో ఉండాలి. ఎవరు అధికారంలో ఉన్నా ఆ పరిస్థితులు మాకు ఇవ్వగలగాలి అని గట్టిగా నమ్ముతానండి. అందుకే ఎక్కడైతే ఎవరి ద్వారా అయితే ఎవరు అధికారంలో ఉన్నా కూడా మహిళలకి సంపూర్ణంగా ఆ రక్షణ, ఆ గౌరవం కలుగుతాయో డెఫినెట్గా అటువంటి వ్యక్తులకే ఓటు వేయాలని నేను పర్సనల్గా ఫీల్ అవుతాను. అదేవిధంగా మా నియోజకవర్గంలో ఉన్న మహిళలకు కూడా అదే రిక్వెస్ట్ నేను చేస్తాను. ఎందుకంటే ఎవరమైనా ముందు ఇంట్లో ఒక తల్లిగా గౌరవం ఉండాలనుకుంటాం, అక్క చెల్లెళ్ళగా గౌరవం ఉండాలనుకుంటాం, భార్యగా గౌరవం ఉండాలనుకుంటాం, కూతురుగా గౌరవం ఉండాలనుకుంటాం, నెక్స్ట్ అన్నీ వదిన అవుతాం, అన్ని రకరకాల పాత్రల్లో మేము ఉంటాం. ఎక్కడైనా కూడా మాకు గౌరవం ఉండాలి అని నేను గట్టిగా నమ్ముతానండి.